ఏ రాష్ట్రం అనేది సంబంధం లేదు, ఏ రాష్ట్రంలో పనిచేస్తున్నా సరే. ఇప్పుడు వీళ్ళంతా తెలంగాణలో చెందిన వాళ్ళు ఒక్కరే ఉన్నారు. ఇందులో చర్లాకు సంబంధించిన ఒక అమ్మాయి ఉన్నది, మిగిలిన వాళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఏ రాష్ట్రమైనా సరే ఎవరు వచ్చినా సరే మేము ప్రభుత్వం తరపున వారిని ఆహ్వానించి వారికి రివార్డ్ అమౌంట్, వారి పునరావాసానికి ఉపాధి చూపించడము, వారికి ఎట్లాంటి సాయం, ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే, వారికి ఏం కావాలన్నా సరే మా పోలీస్ శాఖ తరపున వారికి సమకూరుస్తాము. సమకూర్చి ఈ సరెండర్స్ని ప్రోత్సహించాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఇంకా మేము మా పోలీస్ శాఖ తరపున ఇంకా ఈ ఉద్యమంలో పనిచేస్తున్న సభ్యులకు మేము కాంటాక్ట్ చేస్తాము, కలుస్తాము, వారితో మాట్లాడతాము. వాళ్ళను మళ్ళీ ఈ జనజీవన స్రవంతిలో కలిసే విధంగా ఈ ప్రయత్నం కొనసాగుతుంది. సరే, వాళ్ళ మీద వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయనేది అక్కడ ఛత్తీస్గఢ్ పోలీసులు వాళ్ళు తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. కానీ మా దగ్గర మాత్రం వీళ్ళ మీద ఎట్లాంటి కేసులు లేవు. తెలంగాణ పోలీసుల నుంచి వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి, మేము అక్కడ వాళ్ళకు కూడా వీళ్ళు వెళ్ళి మళ్ళీ వీళ్ళ సొంత గ్రామాలకు వెళ్ళాలి కాబట్టి, మళ్ళీ అక్కడ వాళ్ళ బ్రతకాలి కాబట్టి అక్కడ పోలీస్కి కూడా ఇన్ఫామ్ చేస్తాం మేము, ఇట్లా వీళ్ళు సరెండర్ అయ్యారు వీళ్ళు కాబట్టి ఆ విషయం కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళు కూడా అక్కడ ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉండే విధంగా మళ్ళీ మేము చర్యలు తీసుకుంటాం అన్నట్టు.